మాదాపూర్లో నూతనంగా ఏర్పాటు చేసిన అమృత సంకల్ప్ క్లినిక్ ను ఈ రోజు BRS పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ముఖ్య అతిథిగా హాజరై ఎమ్మెల్సీ దాసోజు శ్రావణ్ కుమార్, మాజీ ఎమ్మెల్యే బాల్కా సుమన్లతో కలిసి రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా యాజమాన్యానికి శుభాకాంక్షలు తెలుపుతూ, మానసిక ఆరోగ్య కేంద్రం అంటే కేవలం అనారోగ్యానికి చికిత్స మాత్రమే కాదు, దానిని వెల్నెస్ కోణంలో కూడా చూడాలని తెలుపుతూ డాక్టర్ సురేంద్ర ఆ దిశగా అడుగులు వేయడం ప్రశంసనీయమన్నారు. అనారోగ్యానికి వైద్యం చేయడమే కాకుండా మానసిక వికాసానికి దోహదపడే ఈ సమగ్ర విధానాన్ని ఆయన అభినందించారు. మానసిక ఆరోగ్య సమస్యల చికిత్స కోసం మొహమాట పడకుండా తగిన చికిత్స చేయించుకోవాలని ఆయన కోరారు. డాక్టర్ సురేంద్రబాబు మాట్లాడుతూ, ఈ క్లినిక్ పిల్లలు, పెద్దలు మరియు వృద్ధులకు అన్ని విధాల చికిత్సలను అందజేస్తుందని, రిలేషన్షిప్ ఇష్యూస్, ఓసిడి, అడిక్షన్ మరింత తీవ్రమైన సమస్యలకు కూడా ఈ క్లినిక్ లో తగిన వైద్యం చేయబడుతుందన్నారు. శారీరక ఆరోగ్యంతో పాటు మానసిక ఆరోగ్యం కూడా మనిషి మనుగడకు ఎంతో అవసరమని, అందుకు నా వంతు ప్రయత్నమే ఈ అమృత సంకల్ప్ క్లినిక్ అని డాక్టర్ సురేంద్ర తెలియజేశారు. అవిక సహా వ్యవస్థాపకురాలు శిరీష మాట్లాడుతూ, మంచి ప్రమాణాలతో అందరికీ అందుబాటులో ఉండేలా థెరపీ ప్రోటోకాల్స్ రూపొందించడం సాధ్యమని, అది టెక్నాలజీ ద్వారా చేయడమే అవిక లక్ష్యమని తెలియజేశారు.
ఒక మంచి ఆలోచనతో వాళ్ళ డాక్టర్ సురేంద్ర గారు, అదేవిధంగా శిరీష గారు, ఇంకా విజయలక్ష్మి గారు, ఇంకా వారి టీం మొత్తం ఏదైతే ఇక్కడ హైదరాబాద్లోని మాదాపూర్లో ఈ వెల్నెస్ క్లినిక్ ఏర్పాటు చేశారో వారికి ముందుగా నా అభినందనలు. ఎందుకంటే సమాజంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా మనం ఎప్పటికప్పుడు శారీరకంగా మాత్రమే కాదు మానసికంగా కూడా బాగుండాలి. మానసికంగా బాగుంటేనే, మానసికంగా పూర్తి స్థాయిలో ఆరోగ్యంగా ఉంటేనే ఒక మనిషి పూర్తి స్థాయి శక్తిని వినియోగించుకోగలుగుతారు అనే ఒక ఆలోచన ఇవాళ ప్రపంచవ్యాప్తంగా ఉంది. కానీ భారతదేశంలో మనకున్న అలవాటు ఏమంటే జ్వరం వస్తే కానీ లేదా శారీరకంగా అయినా అవస్థ కలిగితే కానీ మనం డాక్టర్ల దగ్గరికి పోం. ఇక శారీరక అవస్థ బాగా ఇబ్బంది పెడితే చివరికి జబ్బు బాగా ముదిరిన తర్వాత మనకి డాక్టర్ల దగ్గర పోవడం అలవాటు. కానీ మానసికంగానైతే ఏమున్నా కూడా లోపలే పెట్టుకొని కృంగిపోయి ఎవరికి చెప్పుకోలేక, ఎవరితోనూ పంచుకోలేక, చెప్పుకుంటే ఏమనుకుంటారో అనే ఒక ఆందోళనతో చాలాసార్లు సతమతమవుతూ ఎవరికి చెప్పుకోలేని సమస్యలు కుటుంబ సభ్యులకు కానీ మిత్రులకు కానీ, ఎందుకంటే చెప్పుకుంటే సమాజంలో ఎవరేమనుకుంటారో అనే ఒక భయం, ఒక ఆందోళన.
అట్లాంటి వాటన్నిటికీ ఇవాళ ఈ ఇట్లాంటి క్లినిక్స్ ద్వారా, అమృత సంకల్ప్ వెల్నెస్ క్లినిక్స్ లాంటి క్లినిక్స్ ద్వారా మనకు సమాధానం దొరుకుతుంది. ఎందుకంటే చాలా సందర్భాల్లో మనం మన ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఫ్రెండ్స్ కూడా చెప్పుకోలేని విషయాలు మీరు ఒక క్లినికల్ సైకాలజిస్ట్ దగ్గర కానీ, అదేవిధంగా సైకాట్రిస్ట్ దగ్గర కానీ, అదే మాదిరిగా మరి ఇవాళ సాంకేతికతను కూడా ఇక్కడ జోడించి అవికా అనే ఒక ప్రోడక్ట్ కూడా తీసుకొచ్చి ఏదైతే ఒక ప్రయత్నం ఇక్కడ చేస్తున్నారో హృదయపూర్వకంగా మరి సురేంద్ర గారికి నా అభినందనలు. ఈ మధ్యకాలంలో మనం కూడా చూస్తా ఉన్నాం, చిన్న చిన్న పిల్లలు తల్లి సెల్ ఫోన్ కొనివ్వలేదని, లేదా తండ్రి కోప్పడ్డారని, లేదా టెన్త్ క్లాస్లో నాకు మార్కులు సరిగా రాలేదని చిన్న పిల్లల్లో కూడా ఒక రకమైన విపరీత ధోరణులు, ఒక రకమైన మరి ఆ అనూహ్యమైన నిర్ణయాలు, అది కూడా మరి తిరిగి మళ్ళీ వెనక్కి తీసుకోలేని నిర్ణయాలు ఏవైతే తీసుకొని ప్రాణాలు కోల్పోయే పరిస్థితిని చూస్తా ఉన్నాము. తప్పకుండా సమాజంలో మరింత అవేర్నెస్ పెరగాల్సిన అవసరం ఉంది. సైకల్ సైకాలజీ విషయంలో, సైకాట్రీ విషయంలో, అదేవిధంగా మెంటల్ వెల్నెస్ విషయం. ఇందులో చాలా మందికి కొన్ని అపోహలు ఉన్నాయి. మానసిక చికిత్స అంటే ఏదో పిచ్చి ముదిరితేనే చికిత్స, ఏదో పిచ్చి వాళ్ళు అయిపోయారు అని చెప్పి గతంలో చిన్నప్పుడు నేను స్కూల్లో ఉన్నప్పటి నుంచి వింటున్నా, ఇప్పుడు కూడా వింటున్నా. అరే అవి ఎర్రగడ్డకు తీసుకొని పోండ్రా అంటారు మానసిక చికిత్సాలయానికి. కానీ వాస్తవ వాస్తవం ఏంటి అంటే మనకు భారతదేశంలో అదేవిధంగా ఎదుగుతున్న అన్ని దేశాల్లో, పెరుగుతున్న అన్ని ఎకానమీస్లో కూడా ఇవాళ శారీరక సమస్యలు, బాడీకి ఎంత అయితే సమస్యలు వస్తున్నాయో అంతకంటే ఎక్కువ సమస్యలు మానసికంగానే వస్తున్నాయి. దాన్ని అక్నాలెడ్జ్ చేయకుండా, దాన్ని గుర్తించకుండా, దాన్ని అక్నాలెడ్జ్ చేయకుండా ఒక సమస్య ఉంది అని దాన్ని ఏదో మనం పక్కకు దోసేసి ఏదో రోజు దైనందిన జీవితంలో మనం కొట్టుకొని పోతూ ఉంటే డెఫినెట్ గా సమస్య ముదిరి రకరకాల ఇతర శారీరక సమస్యలు కూడా వస్తాయి. ఇవాళ భారతదేశాన్ని పీడిస్తున్న ముఖ్యమైన వ్యాధుల్లో మధుమేహం ఒకటి, డయాబెటీస్. డయాబెటీస్ కూడా రకరకాల కారణాలు ఉన్నప్పటికీ స్ట్రెస్ కూడా ఒక కారణం. ఆ స్ట్రెస్ మెంటల్ ప్రాబ్లమ్స్ వల్ల కావచ్చు, మెంటల్ గా మనకుండే కొంతమంది ఎక్కువ ఆలోచిస్తారు, కొంతమంది అసలు సమస్య లేని కాడ సమస్యను సృష్టించుకునే వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు. అంటే సృష్టించుకుంటున్నారని వాళ్ళకి తెలియదు. ఇట్లా రకరకాల ఇబ్బందులతో బాధపడే వారికి డెఫినెట్ గా మంచి కౌన్సిలింగ్, మంచి సైకలాజికల్ అడ్వైస్ కనుక దొరికినట్టయితే తప్పకుండా వారు పూర్తి స్థాయిలో శక్తి మేరకు పనిచేయగలుగుతారు. కాబట్టి నేతన్న మరణించవద్దు, చనిపోవద్దు, తనువు చాలించవద్దు, మీ ఆత్మహత్య దేనికి పరిష్కారం కాదు. అవసరమైతే ఫలానా నెంబర్ను సంప్రదించండి. హాస్పిటల్లో ఒక సైకాలజీ సైకలాజికల్ సైకాలజిస్ట్ ఉన్నారు, కౌన్సిలింగ్ సెంటర్ ఉంది, మీరు రండి మాట్లాడండి అని. అంటే అవసరమైతే ప్రభుత్వం కూడా హెల్ప్ లైన్లు ప్రారంభించి అనానిమస్ గా, ఎందుకంటే చాలా మందికి తమ బాధ చెప్పుకోవడానికి కూడా కొంత మొహమాటం ఉంటుంది. అందుకే అవసరమైతే అనానిమైజ్ చేసి, అవసరమైతే ఆ అక్కడ అవతల వ్యక్తి ఎవరు అని పరిచయం చేసుకోవాల్సిన అవసరం లేకుండా మాట్లాడుతున్న వాళ్ళు కొంత హెల్ప్ లైన్ స్టార్ట్ చేయడం, అట్లాగే ఇంకా కొంత వెల్నెస్ సెంటర్లు కూడా, మెంటల్ వెల్నెస్ సెంటర్లు కూడా స్టార్ట్ చేయడం, కౌన్సిలింగ్ స్టార్ట్ చేయడం. అట్లాగే పిల్లలు కూడా ముఖ్యంగా ఈ మధ్యన ప్రభావితం అవుతున్నారు, తీవ్రమైన నిర్ణయాలు తీసుకుంటున్నారు కాబట్టి పిల్లలకు సంబంధించి పేరెంట్స్ కూడా కొంత జాగ్రత్త పడడం, ఇవన్నీ విషయాల్లో మనం ఎంత అలర్ట్ గా ఉంటే అంత మంచిది. ఎందుకంటే ఒక్కసారి తీవ్రమైన నిర్ణయం పిల్లలు కానీ పెద్దలు కానీ తీసుకున్న తర్వాత తర్వాత వెనక్కి పోయేదానికి ఆస్కారం ఉండదు. కాబట్టి ఇలాంటి క్లినిక్స్ రావాలి, సమాజంలో ఉన్న స్టిగ్మా కూడా పోవాలి. మెంటల్ వెల్నెస్ అంటే అదేదో చాలా చెప్పుకోకూడని ఒక అవమానకరమైన విషయం లాగా ఉన్న పరిస్థితి ఏదైతే ఉందో అది పోవాలి, ఖచ్చితంగా పోవాలి. ఎందుకంటే మనిషి ప్రాణం కంటే విలువైంది ఏమీ లేదు. మరి ఆ ప్రాణం తీసుకునే స్థాయికి మానసికంగా సమస్యలు వచ్చినప్పుడు డెఫినెట్ గా దాన్ని మనం ముందే నివారించగలిగే అవకాశం ఉండి నివారించకపోతే అది మంచిది కాదు. కాబట్టి ప్రభుత్వం అదేవిధంగా సమాజం కూడా మరి దీన్ని మరింత అర్థవంతంగా అర్థం చేసుకుని అన్ని రకాల ట్రీట్మెంట్స్ కూడా అందుబాటులో ఉన్నాయి. ఇవాళ వర్చువల్ ట్రీట్మెంట్స్ ఉన్నాయి, ఫిజికల్ గా రావచ్చు, రకరకాలుగా రావచ్చు. So I congratulate Doctor Surendra, Sirisha garu, Vijayalakshmi garu and entire team of Amrutha Sankalp Wellness. I wish them all the best. I hope that more and more awareness is brought about in the society with regards to the stigma that there is. I do hope that more people will avail this service, avail these facilities. I wish you all the best and I wish your team all the very best. Thank you.
నేను doctor Surendra Babu, Jayavarahi group of hospitals managing డైరెక్టర్ని, అమృత హాస్పిటల్ సంకల్ప క్లినిక్ డైరెక్టర్ని. యాక్చువల్గా మేము ఈ క్లినిక్ స్టార్ట్ చేయడం ఉద్దేశం ఏంటంటే, ప్రపంచ ఆరోగ్య సంస్థ ప్రకారము మనకు ఆరోగ్యం అంటే ఏంటంటే శారీరక, మానసిక, సామాజిక, ఆధ్యాత్మికంగా బాగుండడాన్ని ఆరోగ్యం అంటారు. శారీరకంగా వ్యాధి లేకపోవడాన్ని ఆరోగ్యం అని అన్నారు. కానీ మన ఫోకస్ అంతా కూడా ఎంతసేపు శారీరక ఆరోగ్యం మీద ఆధారపడి ఉంటుంది. కానీ మానసికమైన ఆరోగ్యం అనేది శారీరక ఆరోగ్యం కంటే కూడా చాలా ప్రధానమైనది. మానసికంగా అనారోగ్యంతో బాధపడుతుంటే శరీరం మీద ప్రభావం పడుతుంది. సో మనిషి జీవిత లక్ష్యం ఏదైతే ఉందో దాన్ని చేరుకోలేరు. డే టు డే లైఫ్ కూడా సరిగ్గా చేసుకోలేరు. అంటే చాలా మందికి జీవితంలో ఏదో ఒక దశలో మానసికంగా ఇబ్బంది ఎదుర్కొంటా ఉంటాము. దానికి పరిష్కారం ఆలోచించుకోకుండా, దాని పరిష్కారం తెలి తెలియకపోతే వాళ్ళు సఫర్ అవుతూ ఉండి చాలా సీవియర్ డిప్రెషన్లోకి వెళ్ళే అవకాశం ఉంటది. సో వీళ్ళందరికీ కూడా ఆ, ఎవరైతే మానసికంగా బాధపడుతున్నారో వాళ్ళు ఎయిటీ పర్సెంట్ ట్రీట్మెంట్ తీసుకుంటలేరు మన దేశంలో. సో మానసిక ఆరోగ్యం మీద అవగాహన కల్పించడం కోసము ఒక వన్ స్టాప్ సొల్యూషన్. ఇక్కడ సైకాలజిస్ట్ ఉంటారు, కౌన్సిలర్స్ ఉంటారు, సైకియాట్రిస్ట్ ఉంటారు. ప్లస్ వాళ్ళకి అవసరమైన దానికి అంటే ఇండివిజువలైజ్డ్, పర్సనలైజ్డ్ థెరపీ లభిస్తుంది. మ్యూజిక్ థెరపీతో పాటు.
Many city కదా, why why Amrutha Sankalp clinic? ఎందుకు మిమ్మల్ని చూస్ చేసుకోవాలి?
అంటే ఇక్కడ అయితే సైకాలజిస్ట్ దొరుకుతారు మనకి, అయితే కౌన్సిలర్ దొరుకుతారు, అయితే సైకియాట్రిస్ట్, అది ఒక ఎక్స్ట్రీమ్ అన్నట్టు సై దొరుకుతారు. లేదంటే సపరేట్ గా technology based V R therapist separate గా ఉంటారు. కానీ ఇక్కడ ఎవ్రీథింగ్ అటు అంటే అందరూ అవైలబుల్ ఉంటారు. ట్రీట్ ఇప్పుడు మనిషి అనే వాళ్ళకి పర్సనలైజ్డ్ ట్రీట్మెంట్ అవసరం. ఇప్పుడు ఒకటే రకమైన యూనిఫామ్ కుట్టించేసి అందరూ వేసుకోవాలి, ఇదే సైజ్ అంటే కుదరదు అన్నట్టు. సో అట్లా ఎవరి వర్షన్ అట్లా అలా. సో ఇక్కడ పర్సనలైజ్డ్ అప్రోచ్ ఉంటుంది, పర్సనలైజ్డ్ అప్రోచ్ తో ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది.
ఇంకొకటి, what is Avika? అసలు ఆ- అవికాకి అమృత సంకల్ప్ క్లినిక్ what is association?
అంటే బేసికల్ గా అమృత సంకల్ప్ క్లినిక్ లో నేను డాక్టర్ని, సో డాక్టర్ సంజీవిని సైకియాట్రిస్ట్, మేము డాక్టర్స్ ని. సో ఒకటి క్లినికల్ సైన్స్ ని టెక్నాలజీతో క్లబ్ చేసి, సో దానివల్ల మనకి అడ్వాంటేజ్ ఏంటంటే మోర్ ఎఫెక్టివ్ గా ఉంటది, తక్కువ టైంలో, కాస్ట్ అఫోర్డబుల్. సో అంటే కాస్ట్ కూడా ఇప్పుడు మీరు ఏదైనా ఇప్పుడు పిల్లలు ఉంటారు, autism treatment forty five fifty thousand per month అవుతుంది, అంత అఫోర్డబుల్ కాదు చాలా మందికి. అట్లని చెప్పి ఆటిజం రేర్ డిసీజ్ అంటే అలాంటిది కూడా ఏం కాదు. సో అఫోర్డబుల్ ప్రైస్ లో క్వాలిటీ ట్రీట్మెంట్ తక్కువ టైంలో టెక్నాలజీని క్లబ్ చేయడం వల్ల సో ఎఫెక్టివ్ గా ఎక్కువ మందికి రీచ్ అవ్వచ్చు అనే ఉద్దేశంతో అవికాతో మేము టైఅప్ అవడం జరిగింది.
Coming for Amrita Sankalp opening. ఇది ఒక holistic
Start చేయండి. స్టార్టింగ్ మొత్తం అంటే మేము what do you do, how is Avika associated with Amrutha?
Yeah, sure. Yeah, thank you everyone for coming for the opening of Amrita Sankalp Clinic అండి. నా పేరు శిరీష. I'm C E O co founder for a company called Avika. Avika is a tech led platform అండి for providing standardized and organized therapy. Therapy అనేది is very very critical for the in the overall journey for mental wellness and illness. So ఇప్పుడు ఇలా అమృత సంకల్ప్ లో మేము therapy technology like artificial intelligence, virtual reality. Um, so patients and clients who need anything from wellness to illness, ఆ స్పెక్ట్రమ్ లో ఎక్కడున్నా కానీ they will have an ability to come and seek our services. మేము టెలిథెరపీ ఆఫర్ చేస్తాము అండ్ ఇండివిజువల్ ప్రోగ్రామ్స్ కూడా ఆఫర్ చేస్తాము. అంతరంగా అని we doing a program for inner awareness అన్నమాట. It's series of workshops. అలాగే కార్పొరేట్ ఈవెంట్స్, కాలేజ్ స్టూడెంట్స్ కి ఈవెంట్స్, అవుట్ రీచ్ ప్రోగ్రామ్స్ కూడా చేస్తాము. We very very thrilled to partner with Amrita Sankalp. This is one of its kind wellness center in Hyderabad, and we hope a lot more people come and avail all the services that we have to offer. Thank you so much.
నేను సైకియాట్రిస్ట్ ని. This is our hospital, Amrita Sankalp Clinic. Here we have integrative approach towards the psychiatric issues. Like uh, we have integrative treatment, both psychological therapies ఇస్తాము, ప్లస్ మెడికల్ ట్రీట్మెంట్ కూడా. ఎవరికన్నా ఏదైనా మానసికంగా ఇబ్బంది ఉన్నప్పుడు సంకోచించకుండా మా దగ్గరికి రావచ్చు. Our hospital is Amrita Sankalp Clinic at Madhapur.
A very good morning to everyone. Uh, firstly, I welcome you all to uh, Sang- Amrita Sankalp Clinic, and we are ap- very happy to be launching our Amrita Sankalp Clinic in Madhapur today. And uh, we are even more happy that uh, K T R sir garu వచ్చి inauguration uh, చేశారు. And uh, basically, what is this Amrita Sankalp Clinic ante, uh, everyone thinks only being uh, physically fit is the most important thing, but uh, no one bothers about the emotional well-being or the mental well-being or the spiritual well-being. This Amrita Sa- Sankalp uh, Clinic is one place where under one roof you can get benefits of all. You can learn to balance uh, your mental mental health, your emotional health, and your spiritual health. For this, for helping here, we have Doctor Surendra Garu, Doctor Sanjeevani, and couple of other doctors, uh, child uh, counselors, uh, and everyone. So I urge all the people of Hyderabad to definitely go to our website and know more about our clinic, and please avail this uh, facility for the well-being of your mental health and spiritual health. Thank you.
Shivakumar అందరికి ప్రివెంటివ్ హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో మా ప్రైమ్ నైన్ చేసేది ఆ, చూస్తూనే ఉంటారు. అలాగే మాకు డాక్టర్ సురేందర్ గారు చాలా ఆప్తుడు అనమాట. అంటే దేనికి ఎక్కడ మాకు ఆ బాండింగ్ వచ్చింది అని అంటే ఆ ప్రివెంటివ్ మీద, హెల్త్ కేర్ మీద ఆయన కూడా. అంటే ఇప్పుడు అభినవ మన వివేకానందని చెప్పడంలో అతిశయోక్తి లేదేమో, ఎందుకంటే చాలా విషయాలు అంటే ఇంత చిన్న వయసులో దాదాపు ఒక అరవై ఏళ్ల వయసు ఉన్న వ్యక్తిలాగా మాట్లాడుతుంటే ఒకసారి నేను అలాగే చూస్తూ ఉండిపోతా ఉంటాను అనమాట. అంటే అంత మెచ్యూరిటీ లెవెల్స్. ఇందాక ఎవరో మన పాత్రికేయ మిత్రులు అడిగినట్టు మీ దగ్గరికి ఎందుకు రావాలి అని, అక్కడ డాక్టర్స్ ఉంటారేమో, ఇక్కడ ఒక ఫ్యామిలీ మెంబర్ తో మాట్లాడినట్టు, లేకపోతే ఒక అరవై ఏళ్ల ఆ, వ్యక్తితో మాట్లాడినట్టు చక్కటి కౌన్సిలింగ్. అంటే మాకు ఆల్మోస్ట్ మీ ఇద్దరం సేమ్ ఏజ్ లో ఉండొచ్చు, లేదా నేనే పెద్దోడిని అయి ఉండొచ్చేమో, కానీ ఆయనతో మాట్లాడినప్పుడు నాకేమనిపిస్తుంది అంటే ఒక ఉన్నతమైన వ్యక్తితో, ఎంతో ఎక్స్పీరియన్స్ ఉన్న వ్యక్తితో మాట్లాడినట్టుగా ఉంటుంది. అంటే నా కౌన్సిలింగ్ అనిపిస్తూ ఉంటుంది, నిజమే కదా, నిజమే కదా అనేటటువంటి విషయాల్ని ఆశ్చర్యపడేట్టుగా చెప్పడంలో సురేంద్ర గారి దిట్ట. నేను డాక్టర్ గానే కాదు, ఒక మంచి కౌన్సిలింగ్ పర్సన్ అనమాట. అంటే అది చిల్డ్రన్స్ అవనివ్వండి, పెద్దోళ్ళు అవనివ్వండి, ఏదనివ్వండి, is the best concept. నేను అనుకున్న మనసులో అనుకున్నది ఈయన ఒక చిల్డ్రన్స్ డాక్టర్ గా కాకుండా ఈ దీంట్లో అడుగు పెట్టడం అనేది దీంట్లో ఉన్నతమైన స్థానంలో చేరుకుంటారని నేను మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. ఇది కూడా ఆయన ప్యాషన్, అది వృత్తి, ఇది ప్యాషన్. అంతేనండి డాక్టర్ గారు? Thank.